ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండవ da పైన శుభవార్త ఇచ్చే అవకాశం ఎప్పుడు తెలిస్తే ఎగిరి గంతేస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో లేదా వీడియో రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో మొదటి da Congress ప్రభుత్వం అందించింది. ఎన్నికల హామీలో భాగంగా పెండింగ్ డిఏలను అన్ని క్లియర్ చేస్తా అని సీఎం అభ్యర్థి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఈ జూన్లో మొదటి da ప్రకటించి పేర్కొన్న మాటల ప్రకారం 6 నెలల తర్వాత మరొక da ప్రకటిస్తాం, ఇలా మరొక 6 నెలల తర్వాత మరొక da ప్రకటిస్తాం అని చెప్పిన సంగతి తెలిసిందే. కావున ఈ జూన్ నుంచి డిసెంబర్ వరకు 6 నెలలు ముగుస్తున్న తరుణంలో రానున్న సంక్రాంతి కానుకగా రెండవ da విడుదల చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఫిట్మెంట్ పైన 50-51% ఇవ్వాలని ఆలోచించిన నిరుద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన ఈ ఫిట్మెంట్ మాత్రం కేవలం 20 నుంచి 30% ఇవ్వాలని యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు మనకు తెలిసిందే. ఇది ఇలా ఉండగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్ననే da విడుదల కావడం ద్వారా మళ్ళీ డిఏకు 6 నెలల సమయం పట్టనుందా అని ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచిస్తున్నారు. ఏది ఏమైనా ఈ జనవరిలో మరొక da dearness allowance కల్పించాలని కోరుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.